Good afternoon, good evening. Welcome to today telugu kavithalu from Arun Writings channel. Welcome to Arun Writings channel. This live is about telugu kavithalu. This live is about telugu kavithalu. ఈరోజు మనమైతే తెలుగు కవితలు విందాం. ఇవి నేను రాసిన తెలుగు కవితలండి. నా ఓన్గా నేను రాసిన, చిన్నప్పటి నుంచి నాకు రైటింగ్స్ అంటే ఇంట్రెస్ట్. సో దానివల్ల నేను రైటింగ్ తెలుగు కవితలు రాయడం జరిగింది. వాటి మీద ఈరోజు లైవ్ అయితే నేను రాసిన కొన్ని తెలుగు కవితలు, ఆడియన్స్ ఏ ఏ సబ్జెక్ట్ మీద అయితే కవిత అడుగుతారో ఆ కవిత నా దగ్గర అవైలబుల్ ఉంటే I'm going to read that Kavitha. Okay, welcome to Arun Writings live channel. ఈరోజు మన టాపిక్ అయితే తెలుగు కవితలండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి తెలుగు కవితలు. తెలుగు కవితలు. ఇంకా I'm waiting for audience. ఇంకా లైవ్లోకి ఆడియన్స్ ఇంకా ఎవ్వరు రాలేదు. So once we get audience we can get started. Even I can start even if one subscriber is on live. Okay, I'm waiting for subscribers to join. కవితలు అయితే బాగుంటాయండి. సరే, ఫస్ట్ ఒక love, ఒక డీప్ లవ్లో ఉండి వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, వాళ్ళు పక్కన లేకపోతే మనకి ఏ విధంగా అనిపిస్తుంది, దాని గురించి ఒక కవిత చూద్దాం. నువ్వు లేని నా జీవితం పిచ్చి గీతలు గీసిన కాగితం, నువ్వు లేని నా పయనం గమ్యం లేని ఒక తీరం, నువ్వు నా దగ్గర లేని క్షణం మేను మండుతున్న అగ్నికొనం, నీ కోసం వెతుకుతున్న నేను నువ్వు లేనినాడు మట్టి ముద్దను, నా జీవితానికి నువ్వే గతం, ఈ జీవితం నీకే అంకితం. అది ఈరోజైతే ఫస్ట్ కవిత చెప్పడం జరిగింది. కవిత మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేస్తాను.
No one is on live. నువ్వు లేని నా జీవితం పిచ్చి గీతలు గీసిన కాగితం. నువ్వు లేని నా పయనం గమ్యం లేని తీరం. నువ్వు నా దగ్గర లేని క్షణం మేను మండుతున్న అగ్నికణం. నీకోసం వెతుకుతున్న నేను నువ్వు లేనినాడు మట్టి ముద్దను. నా జీవితానికి నువ్వే గతం, ఈ జీవితం నీకే అంకితం. కవిత నచ్చితే కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లైవ్ అయితే కొనసాగుతుంది. మీకు నచ్చిన టాపిక్ చెప్తే, ఐదర్ love, friendship, ఏదైనా టాపిక్స్ చెప్తే నేను ఆ టాపిక్ మీద కవిత చెప్పడం జరుగుతుందండి. I didn't see anyone in the live, that's why I'm not telling any కవితలు now. So ఎవరైతే లైవ్లో ఉన్నారో దయచేసి please comment, please do comment. I didn't see anyone on the live. So okay, next friendship మీద ఫ్రెండ్షిప్ మీద చెప్దాము. Next friendship. స్నేహం అనే పదానికి అర్థం తెలిపింది నీ స్నేహం. మరువని నీ స్నేహం ఎన్నటికీ. స్నేహం అనే పదం ప్రపంచంలో ఉన్నంత వరకు. తేనెలొలుకు తొలకరి నీ పలుకు, వెన్నెల వాయిద్యాల శ్రవణి నీ పిలుపు, మనసుకు మధ్యల మోత నీ స్వరం, జీవితంలో నీ చెలిమి నాకు వరం. నీ చెలిమి చెరపలేంది, నీ స్నేహం సుధలు కురిపించినది, అమృతంలా విరబూసింది నీ స్నేహపు మమత. అందుకే మనసులో భావాన్ని మాటలుగా చెప్తున్నా ఈ పద కవిత. ఇది స్నేహం మీద నేను రాసిన కవిత అండి. నచ్చితే చ నచ్చితే లైక్ చేయండి సెక్షన్ని, అలాగే కామెంట్ చేయండి. I'm searching for the right audience. ఎవరికైతే కవితలు ఇష్టపడతారో వాళ్ళ కోసం అయితే ఈ లైవ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే తెలుగు కవితల్ని, తెలుగు పోయట్రీని ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళ కోసం అయితే ఈ సెక్షన్ మనం కండక్ట్ చేయడం జరిగిందండి, ఈ లైవ్ సెక్షన్. ఈ లైవ్ సెషన్ వచ్చేసి for the audience who like Telugu Telugu కవితలు. ఓకే, ఇంకొక కవిత చెప్తాను చూడండి, మళ్ళీ సేమ్ కవిత. స్నేహం అనే పదానికి అర్థం తెలిపింది నీ స్నేహం, మరువని నీ స్నేహం ఎన్నటికీ. స్నేహం అనే పదం ప్రపంచంలో ఉన్నంత వరకు. తేనెలొలుకు తొలకరి నీ పలుకు, వెన్నెల వాయిద్యాల శ్రవణి నీ పిలుపు, మనసుకు మధ్యల మోత నీ స్వరం, జీవితంలో నీ చెలిమి నాకు వరం. నీ చెలిమి చెరపలేనిది, నీ స్నేహం సుధలు కురిపించినది, అమృతంలా విరబూసింది నీ స్నేహపు మమత. అందుకే మనసులో భావాన్ని మాటలుగా చెప్తున్నా ఈ పద కవిత. ఇది స్నేహం మీద నేను రాసిన కవిత అండి. అలాగే ఒక డీప్ లవ్లో ఉండి ఇంకా వాళ్ళ మీద ఇష్టం ఎక్కువగా ఉంటే అలాంటప్పుడు ఎలా ఉంటుంది, దాని మీద ఒక కవిత. నువ్వు లేని నా జీవితం పిచ్చి గీతలు గీసిన కాగితం, నువ్వు లేని నా పయనం గమ్యం లేని తీరం, నువ్వు నా దగ్గర లేని క్షణం మేను మండుతున్న అగ్నికణం, నీ కోసం వెతుకుతున్న నేను నువ్వు లేనినాడు మట్టి ముద్దను, నా జీవితానికి నువ్వే గతం, ఈ జీవితం నీకే అంకితం. ఇది ఒక డీప్ లవ్‌లో ఉండి ఆహ్, ఉన్న పర్సన్ యొక్క ఫీలింగ్స్. మళ్ళీ చెప్తాను చూడండి. నువ్వు లేని నా జీవితం పిచ్చి గీతలు గీసిన కాగితం. నువ్వు లేని నా పయనం గమ్యం లేని తీరం. నువ్వు నా దగ్గర లేని క్షణం మేను మండుతున్న అగ్నికణం. నీకోసం వెతుకుతున్న నేను నువ్వు లేనినాడు మట్టి ముద్దను. నా జీవితానికి నువ్వే గతం. ఈ జీవితం నీకే అంకితం. ఇది డీప్ లవ్‌లో ఉండి వాళ్ళ మీద ఫీలింగ్స్ ఎక్స్‌ప్రెస్ చేయాలనుకున్న వాళ్ళకి కవిత అండి ఇది. ఇది లవ్ మీద. మీకు అలాగే మీకు నచ్చిన టాపిక్‌ని నాకు చెప్పినట్లయితే నేను దాని మీద కవిత చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ స్నేహం మీద చూద్దామండి. స్నేహం మీద స్నేహం మీద మీకు కవిత నచ్చితే దయచేసి లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ప్లీజ్. గుడ్ అని కమెంట్ చేయండి మీకు నచ్చితే దయచేసి ప్లీజ్. అలాగే సెషన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరే, నెక్స్ట్ ఇంకో కవిత చూద్దాం. స్నేహం అనే పదానికి అర్థం తెలిపింది నీ స్నేహం. మరువని నీ స్నేహం ఎన్నటికీ. స్నేహం అనే పదం ప్రపంచంలో ఉన్నంత వరకు. తేనెలొలుకు తొలకరి నీ పలుకు, వెన్నెల వాయిద్యాల శ్రవణి నీ పిలుపు, మనసుకు మధ్యల మోత నీ స్వరం, జీవితంలో నీ చెలిపి నీ చెలిమి నాకు వరం, నీ చెలిమి చెరపలేనిది, నీ స్నేహం సుధలు కురిపించునది, అమృతంలా విరబూసింది నీ స్నేహపు మమత. అందుకే మనసులో భావాన్ని మాటలుగా చెప్తున్నా ఈ పద కవిత. ఇదైతే స్నేహం మీద నేను రాసిన కవిత అండి. అలాగే ఇంత లవ్ మీద రాసిన కవిత కూడా నేను చెప్పాను. అలాగే మీకు నచ్చిన టాపిక్ ఏమన్నా ఉంటే చెప్పండి, ఆ కవిత కూడా నేను చెప్తాను. అలాగే నెక్స్ట్ నేను ఇంకో కవిత చెప్తాను చూడండి. ఈ కవిత వచ్చేసి దేనికంటే మనం కొన్ని విషయాల్లో ఎక్కువ ఓకే కొన్ని విషయాల్లో ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం. అంటే చిన్న చిన్న వాళ్ళకి మనకి రిలేషన్స్ కానీ ఏదైనా కానీ ఎక్కువ తీసుకొని బాధపడుతూ ఉంటాం తర్వాత. ఓకే, అలాంటి బాధపడుతున్న వాళ్ళకి ఎలా వాటి నుంచి బయటపడాలి, ఆ బాధల నుంచి మనం ఎలా బయటపడాలి, ఎలా మనం దాన్ని అబ్జర్వ్ చేసుకోవాలి ఆ సిట్యువేషన్ని అని చెప్పడానికి నేను ఒక కవిత రాశానండి. అది టేకింగ్ థింగ్స్. చూద్దాం. అది మనం ఆపాలనుకుంటాం కానీ ఆగవు. ఆ టైంకి అవి జరిగిపోతూనే ఉంటాయి. ఆ రిలేషన్లోకి మనం వెళ్ళిపోతూ ఉంటాం, వాళ్ళతో చేస్తూ ఉంటాం, ఆ రిలేషన్లో ఉంటాం. బట్ తర్వాత ఎందుకో మళ్ళీ ఫీల్ అవుతాం. సో దాని గురించి చూడండి నేను రాసింది. ఆగమన్నా ఆగవు కొన్ని, రమ్మన్నా రావు అన్ని, తలుచుకుంటే తలకాడు ఉండేవి ఇన్ని, తలవకుండా ఆపాలనుకున్నవి అసలు ఎన్ని. ఆగమన్నా ఆగవు కొన్ని, రమ్మన్నా రావు అన్ని, తలుచుకుంటే తలకాడుండేవి ఇన్ని, తలవకుండా ఆపాలనుకున్నవి అసలు ఎన్ని. సంకేతాలు వస్తాయి, ప్రస్తుత వర్తమానం, రేపటి భవిష్యత్తు జ్ఞాపకాలని. జ్ఞాపకాలు తెస్తాయి మదిలో వేడిని నింపే వెచ్చని జ్వరాన్ని. మనసుకు వచ్చే నొప్పి మది ఆలోచన వలలని, ఆ వలలో పడక ఉండడం ఎవరి వల్ల సాధ్యమని.
అనుభవించమంటుంది మది ఈ క్షణాన్ని. మనసు గుర్తు చేస్తుంది అది నింపబోయే రేపటి గుర్తులని. భయం వేస్తుంది ఈ గడియ దాటడం ఎలా అని. అభయం లేదుగా ఆ గడియ మదిలో ఏ గొడవ లేపదని. మనసు దాకా తెచ్చుకోకు ఏ విషయాన్ని, తెలీదు కదా అది ఏ విషయంలో అది ఏ నిమిషంలో కక్కుతుందో తనలో విషాన్ని. మనసు దాకా తీసుకువెళ్ళకు ఏ విషయాన్ని, తెలీదు కదా అది ఏ సమయంలో కక్కుతుందో తనలో విషాన్ని. చూసారా? సో, అందువల్ల మనకి మనసు దాకా ఏ విషయాన్ని తెచ్చుకోకూడదు. ఒకవేళ మనం వెళ్ళి ఫస్ట్‌లో బానే ఉంటుంది. ఆహ్, రిలేషన్ గాని ఏదైనా బానే ఉంటుంది. తర్వాత ఏంటంటే మనకి విపరీతమైన పెయిన్ కలిగిస్తుందనమాట అది. మనం దా జ్ఞాపకాల నుంచి, ఆ గుర్తుల నుంచి, ఆ టైం నుంచి బయటికి రావాలన్నా గానీ మనం దాని నుంచి రాలేము. సో, అందువల్ల అందుకనే ఎ ఎలా టేకింగ్ థింగ్స్ అంటే ఇలాంటి సిట్యుయేషన్ ఖచ్చితంగా మీ లైఫ్‌లో వచ్చే ఉంటుంది. వస్తే ఒకసారి దయచేసి కామెంట్ చేయండి. అలాగే మన ఆహ్, లైవ్ సెషన్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్‌కి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఛానల్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో, నేను ఇంకా మీకు మంచి కంటెంట్ ఇవ్వడానికి I try. Okay. ఆగమన్నా ఆగవు కొన్ని, రమ్మన్నా రావు అన్ని. తలుచుకుంటే తలకాడు ఉండేవి ఇన్ని, తలవకుండా ఆపాలనుకున్నవి అసలు ఎన్ని? సంకేతాలు వస్తాయి ప్రస్తుత వర్తమానం రేపటి భవిష్యత్తు జ్ఞాపకాలని. జ్ఞాపకాలు తెస్తాయి మదిలో వె వేడి నింపే వెచ్చని జ్వరాన్ని. మనసుకు వచ్చే నొప్పి మది ఆలోచన వలలని, ఆ వలలో పడకుండా ఉండటం ఎవరి వల్ల సాధ్యమని. అనుభవించమంటుంది మది ఈ క్షణాన్ని. మనసు గుర్తు చేస్తుంది అది నింపబోయే రేపటి గుర్తులని. భయం వేస్తుంది ఈ గడియ దాటడం ఎలా అని. అభయం లేదుగా ఆ గడియ మదిలో గొడవ లేపదని. మనసు దాకా తీసుకువెళ్ళకు ఏ విషయాన్ని, తెలియదు కదా అది ఏ విషయంలో నింపుతుందో తనలో తనలో విషాన్ని. So don't take all things to your heart. ఏది ఎంతవరకు వాళ్ళు ఎంతవరకు వర్త్ అయితే అంతవరకే ఆ విషయాన్ని మీ హార్ట్కి తీసుకోండి. సో ఆలోచించుకోండి, మీ లైఫ్లో జరుగుతున్న సంఘటనలను బట్టి వాళ్ళు మీకు ఎంతవరకు ప్రాముఖ్యమని తెలుసుకొని అంతవరకే ఎవరికైనా ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఓకే, సో ఇది టేకింగ్ థింగ్స్. ఆల్రెడీ ఫ్రెండ్షిప్ మీద చెప్పాను. మీకు నచ్ మీకు నచ్చిన టాపిక్ చెప్పండి, దాని మీద నేను కవిత రాయడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ టైం దాన్ని మనం ఇక్కడ నేను చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ నేను చెప్తానండి. దయచేసి మీకు నచ్చిన టాపిక్ నాకు చెప్పినట్లయితే నేను దాని మీద కవిత రాయడం జరుగుతుంది.
అలాగే ఇంకొక కవిత. అంటే కొన్ని మన జీవితంలో కొన్ని కొన్ని విషయాలు మనం ఆలోచించం. అంటే అది మనకి జరగబోయే వరకు కూడా దాని మీద మనకి ఆలోచన అంటూ ఉండదు. అది అలా వెళ్ళిపోతూ ఉంటుంది. సో అందువల్ల జీవితంలో మనం ఎలా ఉండాలి, ఎలా సిట్యుయేషన్ అన్నది ఒక కవిత చెప్తున్నారు. లోటుపాట్లు తెలియవు జీవితంలో ఆటుపోట్లు ఎదురయ్యే వరకు. గమ్యమేమిటో నిశ్చయం అవదు అగమ్య గోచర పరిస్థితి తలెత్తే వరకు. ప్రేమానురాగాల విలువ తెలియదు లాలించే ప్రేమ కరువయ్యేంత వరకు. ఆత్మశోభ అర్థం కాదు ఆత్మవంచన అయ్యే వరకు. ఆలోచనలు ఉనికి పుచ్చుకోవు అనాలోచనలు ఊబిలో ముంచేంత వరకు. మానవ మనుగడ మెరుగుపడదు మరుగున పడిన మానవత మేల్కొల్పే వరకు. చూడండి, డీప్ మీనింగ్స్ ఉంటాయి లిరి ఈ పదాల్లో చూడండి, చాలా మంచి డీప్ లిరిక్స్, డీప్ మీనింగ్ అయితే ఉంటుంది అర్థం చేసుకుంటే. చూడండి, లోటుపాట్లు తెలియవు జీవితంలో ఆటుపోట్లు ఎదురయ్యే వరకు. అలాగే మనకి మంచి చెడు మన దగ్గర ఏముంది ఏం లేదన్నది మనకు తెలియదు. ఎప్పుడైతే జీవితంలో స్ట్రగుల్స్ పడతామో ఆ టైంలోనే అవన్నీ మనకు గుర్తొస్తాయి. సో అందుకని లోటుపాట్లు తెలియవు జీవితంలో ఆటుపోట్లు ఎదురయ్యే వరకు. గమ్యమేమిటో నిశ్చయం అవదు అగమ్య గోచర పరిస్థితిని తలెత్తే వరకు. గమ్యం మన గోల్ ఏంటో మనకి అప్పటి వరకు మనం డిసైడ్ చేసుకోం. ఎప్పుడు డిసైడ్ చేసుకుంటామంట, మన జీవితం మొత్తం అగమ్య గోచరం అంటే ఏమీ తెలియని, ఏమీ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి వచ్చే వరకు కూడా ఒక గోల్ అంటూ సెట్ చేసుకోము. ప్రేమానురాగాల విలువ తెలీదు లాలించే ప్రేమ కరువయ్యేంత వరకు. సో మనకి మనకి మన మదర్ లవ్ కానీ ఎవరన్నా ఒకరు మన లవ్ చేస్తుంటే ఆ లవ్ని మనం పట్టించుకోం. సో ఆ విలువ మనకి తెలీదు. ఓకే, ఏమంటున్నారు, ప్రేమానురాగాల విలువ తెలీదు లాలించే ప్రేమ కరువయ్యేంత వరకు. సో మనకి ఎవరైతే ప్రేమ లాలిస్తూ ఉన్నారో ఆ విలువ మనం తెలుసుకోము. ఎప్పుడు అలాంటి లాలించే ప్రేమ మనకి ఎప్పుడైతే కరువు అవుతుందో, ఎవరైతే మనం లవ్ చేసే వాళ్ళు ఆపేస్తారో లేకుంటే వాళ్ళు మనకు దూరం అవుతారో ఆ టైంలోనే మనకి ఒక ప్రేమ అంటే ఏంటి, ఒక అనురాగం అంటే ఏంటి అన్న విషయం అప్పుడే మనకు తెలుస్తుంది. ప్రేమానురాగాల విలువ తెలియదు లాలించే ప్రేమ కరువయ్యేంత వరకు. ఆత్మశోభ అర్థం కాదు ఆత్మవంచన అయ్యే వరకు. మన మైండ్ చెప్తూ ఉంటుంది, మన సోల్ చెప్తూ ఉంటుంది, నువ్వు ఇది చెయ్యాలి ఇది చెయ్యాలి అని. బట్ అది మనం పట్టించుకోమన్నమాట ఆత్మవంచన అయ్యే వరకు. ఆలోచనలు ఉనికి పుచ్చుకోవు అలా అనాలోచనలు ఊబిలో ముంచేంత వరకు. సో మనకి దగ్గర ఉన్న థింకింగ్ పవర్ అన్నది ఎన్హాన్స్ అవ్వదు. ఎప్పుడు మనం పిచ్చి పిచ్చి ఆలోచనలు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం కదా, అవన్నీ కూడా మన ఊబిలో మనల్ని ఒక గోతులో గోతులో కప్పెట్టేస్తాయి. మన మనుగడ అన్నది ముందుకెళ్ళదు. అలాంటి టైం వరకు మన యొక్క థింకింగ్ అన్నది మెరుగవదు. దాని గురించి మనం ఎక్కువ ఆలోచించాం. మానవ మనుగడ మెరుగుపడదు మరుగున పడిన మానవత మేల్కొనే వరకు. సో అది మానవ మనుగడ అన్నది మన యొక్క జీవన విధానం అన్నది మెరుగుపడదు ఎప్పుడు మనం మొత్తం కూడా మరుగున పడిన మానవత మేల్కొనే వరకు. మనలో మానవతని మనం మేల్కొల్పాలి.
ఇది నేను రాసిన కవిత అండి. నచ్చితే దయచేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So that I will get more support and I will try to deliver more content to you. Okay. లోటుపాట్లు తెలియవు జీవితంలో ఆటుపోట్లు ఎదురయ్యే వరకు. గమ్యమేమిటో నిశ్చయం అవదు అగమ్య గోచర పరిస్థితి తలెత్తే వరకు. ప్రేమానురాగాల విలువ తెలియదు లాలించే ప్రేమ కరువయ్యేంత వరకు. ఆత్మశోభ అర్థం కాదు ఆత్మవంచన అయ్యే వరకు. ఆలోచనలు ఉనికి పుచ్చుకోవు అనాలోచనలు ఊబిలో ముంచేంత వరకు. మానవ మనుగడ మెరుగుపడదు మరుగున పడిన మానవత మేల్కొల్పే వరకు. దయచేసి కవితలు నచ్చితే మన లైవ్ సెషన్ని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న కంటెంట్ని అయితే ఒకసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. మన ఛానల్లో అయితే అన్నీ ఉన్నాయి, లైక్ ఎంటర్టైన్మెంట్ ఉంది, మోటివేషన్ ఉంది, అలాగే ఫన్ ఉంది. Everything everything we have we are we are trying to provide all the content that you like for Telugu audience. Please subscribe to our channel so that will try to come up with better ideas. Okay, please subscribe to our channel. Thanks for joining. ఇంకా నా నేనైతే ఇంకా క కవితలు ఎవరి నుంచి ఇంకా I didn't get response from anyone. Please comment so that I will try to provide Kavitha. మీరు చెప్తున్న టాపిక్ మీద నేనైతే కవిత రాయడానికి నెక్స్ట్ లైవ్లో నేను నెక్స్ట్ లైవ్లో ఖచ్చితంగా ఆ కవితతో వస్తాను. మీరైతే నాకు మీకు నచ్చిన టాపిక్ నేమ్ అయితే నాకు తెలియజేయండి, so that I will try to write poem on that particular topic. Okay, ఇంకా ఎలా ఉన్నారు అందరూ? It's evening time. Snacks తిన్నారా? స్నాక్స్ తిన్నారా అందరూ? కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకే, నా నెక్స్ట్ కవితకి వెళ్దాం ఈరోజు కవితల సెషన్లో. ఇదొక లిటిల్ ఫన్నీ. అంటే ఒక రూమ్లో ఉన్న వాళ్ళందరూ, రూమ్లో ఉన్న వాళ్ళతో మన బాండింగ్ ఎలా ఉంటుంది అంటే, ఒక బ్యాచిలర్స్ కానీ ఎవరైనా కానీ వాళ్ళు ఉన్న వాళ్ళు ఒక ఫ్యామిలీలా కలిసిపోతే, అలాగే వాళ్ళ నుంచి విడిపోయి వెళ్ళేటప్పుడు ఎలా అనిపిస్తుంది మనకి అన్న దాని మీద చూడండి. ఉమ్మడి కుటుంబాల కరువైన ఈ కాలంలో అసలు కుటుంబమే కాకపోయినా ఉమ్మడిగా ఏర్పడిన సమూహం, ఏ సంబంధం లేకపోయినా నేస్తమనే స్తంభంపై నిర్వసి నిర్మించుకున్న నివాసం.
అవసరాల్లో అవసరాల్లో అందరం ఒక వాసంపై ఉన్నాం. కష్టాలలో అందరము ఒకటై కసరత్తు చేశాం. కళ్ళల్లో నీళ్లను కొన్నిసార్లు కన్నుల్లోనే దాచేశాం. తాగే మంచి నీళ్లను షాప్స్ నుండే ఆర్డర్ చేశాం. ఒంటరి కష్ట ఒంటరి క్షణాల్లో ఒకరికి ఒకరు తోడుగా ఉన్నాం. అప్పుడప్పుడు పాలను తోడేసి పెరుగును చేశాం. రూమ్ బాధ్యతలు బాధగా పంచుకున్నాం. ఆ బాధ్య ఆ బాధలన్నిటినీ చంటి బిడ్డగా పెంచుకున్నాం. షేరింగ్ అన్న పదానికి తగిన న్యాయం చేశాం. ఒక్కొక్కసారి అన్యాయం అనిపించినా ఆనందంగానే వదిలేశాం. పంచుకున్న బిర్యానీలు, పెంచుకున్న మమకారాలు, తీర్చుకున్న ప్రతీకారాలు, నేర్చుకున్న గుణపాఠాలు, ఏర్పరచుకున్న సమావేశాలు, తీసుకున్న తీర్మానాలు, సరదా సల్లాపాలు అన్నీ మేళవించిన బాహుబలి సమ్మేళనం. మళ్ళీ ఇక నాకు రావని ఇంట్లో నా బరువు మీకు ఖాళీ చేస్తూ, మీ జ్ఞాపకాల బరువులను నేను మోసుకెళ్తూ చెప్తున్నా ఇదే నా వీడ్కోలు. గది మాత్రమే దాటిన నా మదితో, క్షణక్షణానికి బరువెక్కిన బంధాలతో. ఇది అంటే ఒక సిట్యుయేషన్‌కి తగ్గట్టుగా నేనైతే కవితలు రాస్తూ ఉంటాను. సో, బేస్డ్ ఆన్ ఆ సిట్యుయేషన్‌కి అది మనకు బాగా అనిపిస్తుంది. సో, మీకు కూడా అలాగే లైఫ్‌లో ఏదైనా సిట్యుయేషన్‌కి కావాలి, ఒక మంచి డెప్త్ ఉన్న లైన్స్ కావాలి అంటే దయచేసి please do comment. So that నేను దాని మీద కవిత రాయడానికి తప్పకుండా ట్రై చేస్తాను. అలాగే మీ కామెంట్ బాక్స్‌లోనే ఆ కవిత నేను ఇస్తాను. ఏ సెక్షన్ ఏ సెషన్ అయితే ఉందో ఆ సెషన్‌లోనే మీరు నా కామెంట్స్‌లో తెలియచేస్తే ఆ సెషన్‌లోనే నేను మీకు కవిత రాయ కవితను మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ సెషన్ రికార్డెడ్ రికార్డెడ్ వీడియోని చూసినట్లయితే అప్పుడు కూడా నా కామెంట్ బాక్స్‌లో తెలియచేయండి. నేను మీకైతే అక్కడే కామ్ కామెంట్‌లోనే కవితనైతే మీకు పెట్టడం జరుగుతుంది. మీ కామెంట్‌కి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి అలాగే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Bye.